అండి, నేను మీ భవానీ. అందరూ బాగున్నారా? ఈరోజు మనం డబుల్ కా మీఠా స్వీట్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
ముందుగా దీనికోసం బ్రెడ్ని తీసుకోవాలండి. నేనైతే 10 బ్రెడ్స్ని తీసుకున్నాను.
ఇప్పుడు ఒక్కో బ్రెడ్ని తీసుకుని ఈ అంచుల్ని కట్ చేసేసుకోవాలండి. ఇలా అంచుల్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని రెండు ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రతి బ్రెడ్ని అంచుల్ని తీసేసుకుందాం బ్రెడ్ని. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇలా బ్రౌన్గా ఉన్నది కూడా వేసుకోవచ్చండి. నేనైతే అది వేయటం లేదు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని వన్ బై వన్ వేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వచ్చేటప్పటికి దీన్ని తిప్పేసుకోవాలన్నమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత వన్ బై వన్ తీసేసుకోవాలండి. ఈ కలర్ వస్తేనే మనకి డబుల్ కా మీఠా కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ కలర్ని బట్టే ఉంటుంది. అలా వన్ బై వన్ మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉంచేయాలండి. అవి చల్లారిన తర్వాత ఇలా రెండు ముక్కల కింద మొత్తం చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లోకి గీ నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాజు, బాదం,
కిస్మిస్లను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేగించుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాం ఇవి. ఇప్పుడు అవి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్కి నేను కప్పున్నర షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొద్ది యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. దీనికి పాకం బాగా మరిగించాల్సిన అవసరం లేదండి. పంచదార కరిగితే కొంచెం చేతికి ఇలా ముట్టుకున్నట్లయితే రెండిట్లకి అంటుకుంటే సరిపోద్ది. ఇంకెక్కువగా మరిగించాల్సిన అవసరం లేదు. గులాబ్ జామ్ లేదా జీడిపప్పు అచ్చులకి అలా చేసినట్టుగా ముద్రపాకం అవసరం లేదండి. జస్ట్ పంచదార కరిగితే సరిపోద్ది. చూసారు కదండి, ఇలా మెత్తగా చేతికి అంటుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ని యాడ్ చేసుకుందాం. ముందుగానే గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుని వేసుకోకూడదు. ఇలా తిప్పుకోవాలన్నమాట. మొత్తం పాకంలోకి వెళ్ళినట్టు బ్రెడ్ ముక్కల్ని మునిగేలాగా తిప్పుకుందాం. ఇది అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలండి. గ్యాస్ మాత్రం సిమ్లోనే పెట్టి తిప్పాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ దాకా పాలను యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పుని యాడ్ చేసుకుందాం, గార్నిష్ చేసుకుందాం. చూసారు కదండి, తీయ తీయగా డబుల్ కా మీఠా అయితే రెడీ అయింది.
చూసారు కదండి, డబుల్ కా మీఠా అయితే రెడీ అయింది. నేను వీడియో చేసి చాలా రోజులైందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Bhavani Krishna ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో ఇలాంటి వీడియోస్ నేను చేస్తాను. మీరు చూసి మీరు మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching.